హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా బర్త్డే అని పిల్లలు నేను గుడికి వెళ్ళాము. అది సాయంత్రం పూట, మార్నింగ్ కుదరలేదు. మార్నింగ్ పూజ చేసుకునేటప్పటికి లేట్ అయింది. ఇది ఎక్కడంటే గార్డెన్స్లోని వెంకటేశ్వర స్వామి గుడికి. ఇది చాలా బాగుంటుంది. ఇది శ్రావణ శనివారం కదా, ఈరోజు బాగా రష్ ఉంది. గుడి మాత్రం చాలా బాగుంటుంది. పిల్లలు మేమిద్దరము కలిసి వెళ్ళాము. ఇదంతా గుడి ప్రాంగణము. కొబ్బరికాయ తీసుకొని కొట్టాను, బాగానే పగిలింది సమానంగా. ఇది గుడి వెనక వైపు. అయితే ముందు క్లోజ్ చేశారు, ఆ కర్రల్లాగా పెట్టేసి మెట్లు ఎక్కేది, అందుకని ఇంకా చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. ఫస్ట్ తెలియలేదు, తర్వాత రెండు ప్రదక్షిణాలు అయ్యేటప్పటికి అక్కడ కడ్డీలు చూసాము. ఇంకా మూడో ప్రదక్షిణ మేడ మీద ఎక్కాక చేసాము. లైటింగు ఇవన్నీ బాగా పెట్టారు. శ్రావణ మాసం కదా, బాగా డెకరేషన్ చేశారు. చాలా విశాలంగా ఉంటుంది గుడి. ఇంకా ఇక్కడ అన్ని కార్యక్రమాలు ఏదో ఒకటి జరుగుతుంటాయి, నాటకాలు, డ్యాన్సులు అన్నీ. ఇదిగోండి మా పిల్లలు నేను. Please like, share and subscribe.